తెలుసు ఫ్రెండ్స్, మీరు నా గురించి వెయిట్ చేస్తారని నాకు తెలుసు. భాస్కర్ రెడ్డి భాస్కర్ రెడ్డి అని అనుకుంటారు కదా, వచ్చేసిన.
పది కోట్ల మంది జనం సొంతం చేసుకున్న గుండె రాదే.
ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మా ఇంట్లో చికెన్ పకోడీ చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం అంటే తిననీకే.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
వర్షం పడ్డప్పుడు తినండి ఫ్రెండ్స్, బాగుంటుంది టేస్ట్.
అవునా, నిజమా?
అది నైటా పగలా అని చూడొద్దు, మనకు నచ్చిందా చేసుకొని తినేయాలంతే.
ఎవడి మాట వినొద్దు, మనిషి మాట అసలు వినొద్దు.
బా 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 బా. స్వర్గంలో తేలుతున్నట్టుందబ్బా.
పొట్టవి మంచిగా పెంచుకుంటాడు.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. nenu mee bhaskar. ఫ్రెండ్స్, ఈరోజు ఈ గంగూబాయ్ ఏమో చేస్తుంది, పోయి ఒకసారి చూద్దాం మనం. చలో, ఏం చేస్తున్నావు గంగోత్రి?
నీకు ఇష్టమైన చికెన్ పకోడీ.
ఎంత మంచి మనసు నీది, దానికన్నా గొప్పది లేదు.
చికెన్ పకోడీ, చికెన్ పకోడీ చేస్తున్నావు ఇప్పుడు?
నువ్వు పీసెస్ ఏమో పెద్ద పెద్ద కట్ చేయించుకొచ్చినావు, అందుకని చిన్నగా మళ్ళీ కట్ చేస్తున్నా.
ఓహో, హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. nenu mee bhaskar. తెలుసు ఫ్రెండ్స్, మీరు నా గురించి వెయిట్ చేస్తారని నాకు తెలుసు. భాస్కర్ రెడ్డి భాస్కర్ రెడ్డి అని అనుకుంటారు కదా, వచ్చేసిన. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మా ఇంట్లో చికెన్ పకోడీ చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం అంటే తిననీకే.
సార్ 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 ఏంటి సార్ అది?
ఎందుకు చేస్తున్నాం అంటే తిననీకే. నాకు చికెన్ పకోడీ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. చికెన్ పకోడీ తినాలనిపించింది. మంచిగా వెదర్ ఏమో చాలా కూల్ ఉంది, ఫుల్ వర్షం పడుతుంది. చికెన్ పకోడీ చేసుకొని తిందాం అనగానే గంగూబాయి సరే తీసుకురా బావా అని చెప్పింది. చలో చికెన్ పట్టుకొచ్చేసిన.
ఫస్ట్ చికెన్లో కారం పొడి వేసుకోరు ఒక స్పూను, ఆ తర్వాత జీలకర్ర పొడి, ఆ తర్వాత గరం మసాలా ఒక స్పూను, అర స్పూను పసుపు వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కార్న్ఫ్లవర్ ఒక స్పూను, కొంచెం ఉప్పు వేసుకొని, కొంచెం ఆయిల్ వేసుకొని, ఇక తర్వాత ఏముంది కలుపుడే.
ఆయిల్ కూడా గిన్నెలు వేసేసింది, స్టవ్ ఆన్ చేసింది, పెట్టేసింది. ఇప్పుడు పకోడీకి రెడీ సిద్ధం. పకోడీ చేసిన తర్వాత తినేది కూడా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి నేను ఎట్లా తింటాను. ఫ్రెండ్స్, మీకు కూడా పకోడీ తినాలనిపిస్తే మీ ఇంట్లో మీరు చేసుకుని తినేది, ఓకేనా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
నైట్ పదకొండు గంటలకు ఎవరికైనా చికెన్ పకోడీ తినాలనిపిస్తుంది అబ్బాయి?
నాకు నిద్ర వేస్ట్ చేస్తున్నావు నువ్వు.
ఒకటి గుర్తుపెట్టుకో గంగోత్రి, జిందగీలా మనకి ఇష్టం వచ్చింది మనం చేసుకొని తింటే దానికి కిక్కే వేరు.
ఆయన లాస్ట్ మంచి మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరబ్బా.
అది నైటా పగలా అని చూడొద్దు, మనకు నచ్చిందా చేసుకొని తినేయాలంతే. ఇట్లా వచ్చినప్పుడు తీసేయాలి. ఇట్లా ఒక ప్లేట్లో టిష్యూలు పెట్టేసి ఇట్లా పెట్టుకుంటే చికెన్ పకోడీ మనకు ఈజీగా తినొచ్చు. ఆయిల్ మొత్తం ఆ పేపర్ పీల్చుకుంటుంది. తక్కువ ఆయిల్ తింటాం, మళ్ళీ ఎక్కువ ఆయిల్ తిన్నారనుకో పొట్టలు పెరుగుతాయి. పకోడీ ఫస్ట్ తింటున్నా, ఎట్లుందో టేస్ట్ చేస్తున్నా. వావ్ గంగోత్రి, పకోడీ కూడా వచ్చా నీకు?
అన్నీ వచ్చు.
పనికి వస్తుంది. ఫ్యూచర్లో ఒక పకోడీ సెంటర్ పెడతా,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అందులో మేనేజర్ నేను, పని ఏమో చేస్తుంది. చేసావుగా. ఇది బయట తినాలంటే అప్రాక్సిమేట్లీ రెండు వందలు మూడు వందలు ఉంటుంది. అదే వంద రూపాయలు చికెన్తో మంచిగా చేసుకొని తింటున్నాను. అది కూడా బోన్లెస్ చికెన్. ఇగో బోన్లన్నీ గీడు ఉన్నాయి, బోన్లెస్ చికెన్ మొత్తం పకోడీ చేస్తుంది మా భార్య. నిజంగా దేవత అబ్బా. ఎందుకంటే చికెన్ తినాలనిపిస్తుంది అని చెప్పిన నేను, నువ్వు తీసుకురా చేసి పెడతా అన్నది. చాలా అబ్బా, గట్ల చేసి పెడితే నేను తింటా మంచిగా.
పొట్టవి మంచిగా పెంచుకుంటాడు.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
చికెన్ పకోడీ ఎప్పుడెప్పుడు చేసుకుని తినాలంటే మీ ఇంట్లో చెప్తా.
వర్షం పడ్డప్పుడు తినండి ఫ్రెండ్స్, బాగుంటుంది టేస్ట్.
అంటే వర్షం వచ్చి దీంట్లో పడుతుందా పకోడీలా?
దీంట్లో పడదు, బయట పడుతుంది.
వర్షం పడుతున్నప్పుడు వెదర్ కూల్గా ఉంటుంది. ఆ కూల్ వెదర్లో ఏదైనా వేడివేడిగా చేసుకుని తినాలనిపిస్తుంది. అప్పుడు మాత్రమే చికెన్ పకోడీ తినండి. ఫ్రెండ్స్, చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మేము తింటాము, ఎట్లుందో చెప్పురి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఫ్రెండ్స్, ఇగో ఇట్లా లెమన్ వండుకోవాలి. లెమన్ వండుకుంటే టేస్ట్ మస్తు వస్తుంది. టేస్ట్ మస్తు వస్తే మనకు మస్తు అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము టేస్ట్ చేస్తాం ఎట్లుందో.
సూపర్ ఉంది.
పకోడా ఇది ఏంది ఫ్రెండ్స్ ఇంత మంచిగా ఉంది?
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
వా వావ్, అస్సలు బాగుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ తీసుకోరి, ఇట్లా కట్ చేసుకోరి, ఉల్లిగడ్డ మధ్యలో ఇట్లా పకోడీ వేసుకోరి. వేసుకున్న తర్వాత ఏం చేయాలి గంగు?
తినాలి.
తినాలి. బా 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 స్వర్గంలో తేలుతున్నట్టుంది అబ్బా.
బాగుంది,
కాకపోతే పొద్దుగాల తెలుస్తుంది, పుట్ట పెరుగుతుంది.
సూపర్ ఉంది. మీరు బి ట్రై చేసుకొని తినండి మీ ఇంట్లో. బయట ఫుడ్ అవాయిడ్ చేయండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినండి. ఈ వర్షంలో వేడి వేడి పకోడీ తింటే ఆ మజా వేరే.
వర్షంలో ఎందుకు వేడివేడిగా తినాలనిపిస్తుంది గంగు?
ఎందుకంటే మన బాడీ మొత్తం కూల్ అయిపోతుంది కాబట్టి కొంచెం హాట్ రావాలని వేడి వేడిగా తినాలి.
కిలో వేసినా తినొచ్చు అబ్బా. ఇట్లా
లడ్డూ బాబు, లడ్డూ బాబు.
మీరు బి ట్రై చేసి చూడండి ఒకసారి.
అడ్రస్ కూడా పెట్టు, నేను కూడా వస్తా తిననీకే చేసుకున్నప్పుడు.
మా బాబా బి వస్తాడంట. ఎట్లా వస్తాడు, ఒక బౌల్ పట్టుకొని ఇట్లా ఇట్లా వస్తాడు.
లేదు ఫ్రెండ్స్, ఫోన్ చేయరు, చికెన్ నేనే తీసుకొస్తా.
అవసరం ఫ్రెండ్స్ అన్నీ నేనే నువ్వే తినేస్తావు.
అవును మరి పైసలు ఎవరు చికెన్ తెస్తారు? నేనే తెస్తున్నా, నేనే తింటా.
ఎనర్జీ వేస్ట్ కదా మరి వాళ్ళది, gas waste, oil waste, masala waste.
నా మీద ప్రేమ ఉంటే చేసి పెడతా భయ్.
చికెన్ని తెలుగులో ఏమంటారమ్మా?
కోడి కూర, కోడి మాంసం.
రే గంగు, గంగుబాయి తినేదంట. ఇదంతా మనకే, మన బాడీకి మన బడ్జెట్కి ఇది సరిపోదు, కానీ అడ్జస్ట్మెంట్ చేసుకొని తినేస్తా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఫ్రెండ్స్, నేను ఒకటి అడగాలనుకుంటున్నా మీకు, నిజం చెప్పురి, మీ ఇంట్లో మీ భార్యలు కూడా మీకు ఇట్లా చేసి పెడతారా?
పెళ్లి చేసుకుందే చేసి పెట్టడానికి.
ప్రేమ అంటే అంతేరో, అన్నీ వింతేరో.
ఈరోజు చికెన్ పకోడీ చేసుకొని తిన్నాం. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. ఈయన మీ భాస్కర్.
నేనే మీ భాస్కర్ని.
మా దేవుడు అయినా.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే చికెన్ పకోడీ చేసుకున్నాము, వండర్ఫుల్గా ఉంది. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తా, ఏదో ఒక ఐటెంతో వస్తా. ఐటమ్ అంటే తప్పుగా అనుకోకూరి, తినే ఐటమ్, ఓకేనా? ఖచ్చితంగా మంచి ఫుడ్తో వస్తా. Thank you so much Gangubai. Chicken pakodi తినాలనిపిస్తుంది అని చెప్పంగానే సరే బాబా తీసుకురా చేసి పెడతాను. Thank you so much బంగారం.
నేను నీకు చేసి పెట్టడానికి ఉన్నా,
నా ప్రాణమా సుస్వాగతం.
అవు కదా, ఇది కూడా వాస్తవమే ఫ్రెండ్స్.
మర్చిపోయినావా?
లేదు, ఏం మరవలే, నిన్నెట్లా మర్చిపోతా అబ్బా. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. nenu mee bhaskar.